హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో బెల్లంతో పాల తాలికల్ని ఎలా తయారు చేసుకోవాలని చూపించబోతున్నాను. వచ్చేది వినాయక చవితి, అంటే వినాయక చవితి రోజున ఈ పాల తాలికల్ని చేస్తుంటారు కదండి. కొంతమందికి సరిగ్గా కుదరదు. అయితే ఎప్పుడు తయారు చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ తయారు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ టైం చేసినా కూడా ఈజీగా చేసేయచ్చు. అలాగే బెల్లం వేయగానే పాలు విరిగిపోకుండా పాల తాలికల్ని ఎలాగ తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. పాల తాలికల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మూడు టీ స్పూన్ల వరకు సగ్గుబియ్యముని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానపెట్టుకోవాలి. ఒక అరగంట పాటు నానపెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోని ఒక రెండు గ్లాసుల వరకు నేను బెల్లం తురుమును తీసుకున్నాను. ఒక గ్లాసు మనం పిండిని తీసుకుంటే పాల తాలికల కోసం రెండు గ్లాసుల వరకు తురిమిన బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది బెల్లం అనేది. ఇప్పుడైతే ఇందులోని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఇలాగా మరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం పట్టాల్సిన పని లేదు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పాల తాలికలు యాడ్ చేసుకోవాలన్నమాట. అందుకని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోనే వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్ అయితే బియ్య పిండిని తీసుకుంటున్నామో అదే గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ చక్కగా తలతల మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే రుచి కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. రెండు పించుల వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది పొడి బియ్య పిండేనండి. మీరు ఇంట్లో తయారు చేసిన తడి బియ్య పిండిని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పొడి బియ్య పిండిని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే సూపర్ మార్కెట్లో దొరికే బియ్య పిండినే యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ వాటర్లో చక్కగా ఈ బియ్య పిండి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా ఈ వాటర్లో పిండి అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. మీరు తడి బియ్య పిండిని యూజ్ చేస్తే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. వాటర్ అయితే సరిపోవాలని కనిపిస్తుందండి, కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన దించేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఒక వెడల్పాటి మందపాటి ప్యాన్ కానీ గిన్నె కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇందులోని ముందుగా జీడిపప్పును వేయించుకున్నాను. జీడిపప్పుని కాస్త దోరగా వేయించుకోవాలి. లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని కిస్మిస్ని కూడా వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ అనేవి మీ ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అవుతుండగా ఇందులోని కొబ్బరిని వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుంటే పాల తాలికల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఎండు కొబ్బరిని తీసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా వేయించుకోవాలి. ఈ మూడింటిని కూడా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేతిలోంచి తీసి ఒక కప్పులోకి వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మరీ ఎర్రగా వేయించుకోవాల్సిన పని లేదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం రెండు గ్లాసుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్ అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. పాలు పచ్చివైనా తీసుకోవచ్చండి, మరిగించినవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. పాలలో నెయ్యి అనేది తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలండి. అప్పుడు మనం పాల తాలికలు వేసుకున్న తర్వాత ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయన్నమాట. అందుకని ముందుగానే నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఈ పాలలో ఉడికించుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చే వరకు ఇలా సగ్గుబియ్యంని కలుపుకోవాలన్నమాట. లేదంటే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఒక పొంగు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఐదు నుంచి పది నిమిషాల పాటు సగ్గుబియ్యం పాలలోనే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇవి ఇలా ఉడుకుతూ ఉన్నాయి కదా, ఈలోగా మనం పిండిని మనం తాలికల్లా తయారు చేసుకోవాలి. పిండి పూర్తిగా చల్లారిపోయింది. పిండిని కలుపుకునే ముందు కొంచెం చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలాగా పిండిని చేత్తో నొక్కుతూ ఇలా కలుపుకోవాలన్నమాట. పిండిలోని వాటర్ సరిపోలేనట్టుగా కనిపిస్తుంది కదండి, కానీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చాలామంది ఇక్కడేనండి మిస్టేక్ చేసేది, వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకొని తాలికలు తయారు చేస్తారు. కానీ అయితే ఇలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. పిండి ఇలా గట్టిగా కలుపుకొని తాలికలు తయారు చేసుకుంటే పాలలో వేగని విడిపోవండి. పిండిని ఇలాగ చక్కగా సాఫ్ట్గా ముద్దలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తాలికల్లా తయారు చేసుకోవాలి. మీకు కొంచెం పిండి అనేది లూజ్గా అనిపిస్తే కొంచెం పొడి బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే చేతిని కొంచెం ఇలా నెయ్యితో తడి చేసుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లో చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలాగ తయారు చేసుకోవాలి. తాలికల్ని సన్నగా తయారు చేసుకున్న తొందరగా విడిపోతాయి. అలాగే మరీ మందంగా తయారు చేసుకున్నా కూడా మధ్యలో కుక్ అవ్వదనమాట, అంటే పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. అందుకనే మనం ఇలాగ మీడియం సైజులో తయారు చేసుకుంటే తాలికలు చక్కగా ఉడుకుతాయి, అలాగే విరిగిపోకుండా కూడా ఉంటాయి. ఇలాగే అన్నిటిని కూడా తయారు చేసుకోవాలి. తాలికలు అన్నిటిని ఇలా తయారు చేసుకున్న తర్వాత అప్పుడు పాలలో యాడ్ చేసుకోవాలి. చేతితో తయారు చేసుకోవడం కష్టంగా అనిపిస్తే మూడు రంధ్రాలు ఉన్న జంతికల గొట్టంలో వేసి కూడా తాలికలా తయారు చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ కొంచెం పిండిని ఉంచుకున్నాను. ఇలాగ తాలికలన్నీ కూడా తయారు చేసేసుకున్నాను. చూసారా, పర్ఫెక్ట్గా ఇలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే తాలికలు అనేవి పాలలో వేయగానే విడిపోకుండా తినేటప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండి ముద్దని బౌల్లోకి వేసుకొని ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని చక్కగా ఉండలేకుండా వాటర్లో కలుపుకోవాలన్నమాట. లేదంటే రెండు టీ స్పూన్ల పొడి బియ్య పిండిని తీసుకొని వాటర్ని వేసుకొని ఇలా పలచగా కలుపుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే పాలు చక్కగా మరిగిపోయాయి, సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయి. సగ్గుబియ్యం అడుగు పట్టుకుని ఉండటానికి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పాలు కూడా చక్కగా చిక్కగా తయారయ్యాయి. పాలు ఇలా మరిగితే సరిపోతుంది. అలాగే సగ్గుబియ్యం మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే తాలికలను వేసుకోవాలి. తాలికలన్నీ ఒకే చోట వేసుకోకుండా దూరం దూరంగా వేసుకోవాలన్నమాట. అందుకనే మనం కొంచెం వెడల్పాటి పాత్రను తీసుకున్నామంటే తాలికలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వేసిన వెంటనే కలిపేయకుండా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని తాలికలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. మీకు తాలికలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే స్పూన్తో మీరు నొక్కి చూస్తే తెలుస్తుందన్నమాట. తాలికలు అయితే చక్కగా ఉడికిపోయాయి. చూపిస్తున్నాను చూడండి, తాలికలు వేసినట్టుగానే ఉన్నాయన్నమాట. అంటే పాలలో తాలికలు కరిగిపోలేదు. అంటే పిండిని గట్టిగా కలుపుకొని తాలికలను తయారు చేసుకుంటే పాలలో వేయగానే విడిపోకుండా ఇలాగా తాలికలు చక్కగా ఉంటాయన్నమాట. తాలికలు అనేవి పాలలో కరిగిపోలేదు. ఇప్పుడైతే ముందుగా కలిపెట్టి ఉంచుకున్న ఈ పిండి వాటర్ని వేసుకోవాలి. ఈ పిండి వాటర్ని ఒకే చోట వేసుకోకుండా ఇలాగా చుట్టూ స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పాల తాలికల పాయసం అనేది చిక్కగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఎక్కువగా కూడా కలుపుకోకూడదన్నమాట, తాలికలు విరిగిపోతాయి. ఇప్పుడైతే ఒక్క నిమిషం పాటు మరిగిన తర్వాత ఇందులోని ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోని ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వాటర్ అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే ఇలాగా ఫిల్టర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇందులోని ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీల్ని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ అలాగే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించి పక్కన పెట్టించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పాలలో కలిసేలాగా కలుపుకోవాలి. తాలికలు విరిగిపోకుండా ఇలాగా సైడ్ నుంచి కలుపుతూ బెల్లం వాటర్ అంతా కూడా ఈ పాలలో కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువగా కలిపామంటే కూడా తాలికలు విరిగిపోతాయి. ఇలా తయారు చేసుకుంటే బెల్లం వాటర్ వేయగానే పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయన్నమాట. చూసారా, తాలికలు అనేవి కూడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా తయారు చేసిన పాల తాలికల పాయసంని తాగుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే పాల తాలికల్ని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఈ బెల్లం వాటర్లో. అప్పుడే చక్కగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా ఉంటే థిక్నెస్ అనేది సరిపోతుందండి. చల్లారాక ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇక బెల్లం తాలికల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చూసారా, ఇలా చిక్కబడింది. ఈ మాత్రం చిక్కగా ఉంటే బాగుంటుంది. పాల తాలికల పాయసం అయితే చాలా క్రీమీగా చాలా బాగుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాల తాలికల పాయసంని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. palathalikalu విరిగిపోకుండా అలాగే పాయసం బెల్లం వాటర్ వేయగానే విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్వీట్నెస్ కోసం యాడ్ చేసుకున్న బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను తయారు చేసిన బెల్లం తాలికల పాయసం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.